హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉండిద్దండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. దోరగా వేయించేసుకోవాలండి. కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయండి. ఒక 4 ఎగ్స్కి సరిపడా తీసుకున్నాము ఉల్లిపాయలు. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. దాని మూలన ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఆ నూనెలో ఉల్లిపాయతో పాటు బాగా మగ్గించుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. దీనికోసం ఒక చిన్న టమాటా తీసుకున్నానండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసి మొత్తం కలిపేసుకొని ఇందులోకి ఎగ్ వేసేసుకోవటమేనండి. ఇందులోనికి ఎగ్ పగలగొట్టి ఇట్లా వేసేసుకోవాలండి. నేను 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. కొద్దిసేపు ఉంచేసుకొని ఇట్లా కలిపేసుకోవాలండి.
సన్న మంట మీద పెట్టుకొని మొత్తం కలిపేసుకోవాలండి. ఇట్లా ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి. ఎంతో సులువుగా క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, పరోటా, రోటీ దేనికైనా చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.